హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడవ వార్డులో పచ్చరపల్లి రాము వైసీపీ సీనియర్ నాయకులు ఈరోజు డోర్ టు డోర్ వైసీపీ కార్యకర్తలందరూ కూడా వైసీపీ ప్రభుత్వం చేసిన పథకాలు వివరిస్తూ ఓటు అడగడానికి ఇంటింటికి బయలుదేరడం జరిగింది ర్యాలీగా. మరెన్నో విషయాలు ఆయన మాటల్లోనే.
వాసుపల్లి గణేష్ కుమార్ నాయకత్వం. జై జగన్, జై జగన్, బొత్స ఝాన్సీ లక్ష్మి గారి నాయకత్వం, బొత్స ఝాన్సీ లక్ష్మి గారి నాయకత్వం. జై జగన్. మన గుర్తు, మన గుర్తు ఓట్ ఫర్. నుండి కూడా ముప్పై మూడవ వార్డు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు వాసుపల్లి గణేష్ కుమార్, ఎంపీ అభ్యర్థి బొత్స బొత్స ఝాన్సీ లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై మూడో వార్డులో ఇరవై ఐదు రోజుల నుంచి ప్రతిరోజు కూడా డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతుంది.
ఏ బాబులాడు ఆగరా,
డోర్ టు డోర్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజల స్పందన ఇంటింటికి తిరిగితే అందరికీ కూడా మంచి ఏర్పాట్లు అవుతున్నాయి. ఎందుకంటే ప్రజలు మేము చేసేది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి పగలు చేసుకొని రాత్రి పగలు కష్టపడి ప్రజలకు ఎన్నో సేవలు చేశారు,
మీ చే
ఎన్నో సేవలు చేశారు. ఆ సేవల్లో ముఖ్యంగా ఏంటంటే నూటికి నూ తొంభై తొమ్మిది శాతం ప్రజలు నిలబడాలనే ఉద్దేశంతో ఎన్నో మంచి పనులు చేసి ముందుకు నడిపిస్తున్నారు. ఈ చరిష్మా అంతా మాది కాదు, జగన్మోహన్ రెడ్డి గారి. ఈ విషయంలోని ఆడవా ఆడవాళ్ళు గొప్ప.
ఏంటో బాధ, పిచ్చి పుకుడు
ఎందుకనంటే నేను ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉన్నాను.
ఆగలాడు.
ఈ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా పొదుపు సంఘాలంటే కొట్టుకుంటేవారు, వాళ్ళు పారిపోయారు, వీళ్ళు పారిపోయారు. కానీ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఈ పొదుపు సంఘాలు అన్నీ కూడా జాగ్రత్తగా నడుస్తున్నాయి. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మహిళలు కూడా చాలా చక్కగా వాళ్ళ బాధ్యతలు తెలుసుకొని పిల్లల బాధ్యత.
ఇప్పుడు ఈ ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది చెప్పండి ఫస్ట్.
ఈ ఈ ర్యాలీ కుమ్మరి వీధి నుండి బంగారుమెట్ట వరకు నడుస్తుంది. డోర్ టు డోర్ మా లేడీస్ అందరూ కూడా రాత్రి ఏం చెప్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కార్యక్రమాలు మీకు అందిన బెనిఫిట్ లబ్ధిదారులకి అంతే కాబట్టి ఈ లబ్ధిదారులు అందరూ కూడా ఓటు వేస్తానని చెప్తున్నారు.
మీరు డోర్ టు డోర్ వెళ్ళి ఏం చెప్తున్నారు?
ఇదే కొనసాగించండి, ఎప్పుడు కూడా ఆ ఇంకోళ్ళకి వేస్తారనే మాట రానివ్వకండి. ఎందుకంటే ఈ రోజు నాడు ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలిచిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చూసి చాలామంది దిగ్బంది పడుతున్నారు. ఎందుకంటే చాలామంది ఇదే విధంగా ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఈరోజు పెంచడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు, అమ్మ ఒడి అని అవనివ్వండి, ఆ, పెన్షన్లు కానివ్వండి, అన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మా వార్డు నుండి అత్యధిక మెజార్టీతో వాసుపల్లి గణేష్ కుమార్ గారిని గెలిపిస్తామని తెలుపుతున్నాం. అలాగే ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ ముప్పై మూడో వార్డులో ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే పురుషులు కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలా కూడా మేము పూర్తి స్థాయి సహాయం అందిస్తామని తెలుపుతున్నాం.